తాగుబోతుని చేతి ఇస్తారు.
నువ్వు ముందు నుంచి తాగుపోతావు రా, నేను చేసిన ఆయనకి
నేను ముందు నుండి అవునా ఇది తాగుబోతుడు, నీ ముందు కాదే కాదు, నీ వల్ల ఇలాగ అయిపోయారు. నీ అమ్మ నీ వల్ల ఇలాగ అయిపోయాడు రోడ్ల మీద.
మళ్ళీ ఎందుకు వచ్చినావు?
అరే ఎందుకు కొడుతున్నావు తాగొచ్చి?
అరే నువ్వు మళ్ళా, అరే
ఇదో
ఏమైంది?
మీ బ్రో వచ్చిండు
నీదేంద్రా? ఏం ఏం ఏంద్రా నీదేంది సమస్య చేస్తున్నావు అబేడా?
ఏది
ఎట్లొస్తావు నువ్వు?
ఇల్లు అన్నానా?
ఎట్లొస్తావు ఆఫీస్కి? మందు పట్టుకొని ఎట్లొస్తావు నువ్వు అన్న?
నేను
మందు పట్టుకొని ఎట్లొస్తావు?
మంది నా ఇష్టం బ్రో, ఎక్కడికైనా వస్తాను.
మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, మేమే ఎప్పుడు ఈడ కొంచెం కూడా ఫ్రీగా లే. నువ్వు ఎవర్రా ఇది తీసుకొని రా నీకిడికి? నువ్వెవరు? నేను ఇప్పుడు నువ్వు దాన్ని ముట్టుకొని చూడు, నువ్వు చేయి తీసేస్తా.
ఎందుకు
నీకు చెప్తుంటే అర్థమవుతలే.
ఏంటి?
వడ్లు వడ్లు అర్థమైతే నువ్వు ఇప్పుడు
మరి ఎందుకు వచ్చిండు నాకేం తెలుసు. లాస్ట్ నా ఇగో అవును
అన్ని ముందు తెచ్చిందే నువ్వు, ఈ పెంట స్టార్ట్ చేసిందే నువ్వు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు ఆడెందుకు వచ్చిండని. నువ్వు కూర్చో అన్న.
ఏంది
నువ్వు మధ్యలో మాట్లాడుతున్నా?
నీ నీతో మాట్లాడినా నీతో మాట్లాడినా నేను నీతో మాట్లాడినా నీతో మాట్లాడినా నేను ఆయనతో మాట్లాడుతున్నా, నీకేమవుతుంది?
నువ్వు ఎవరిని అంటున్నావు?
ఏం మీరు మీకు ఏమొస్తున్నావురా?
నువ్వు తాగి మనుషులని కొట్టద్దు, అర్థమైందా?
ఏంటి మరి చేసింది అంతా ఏం చేసావు?
తాగి మనుషుల మీద చేయలేయద్దు.
Here we go. Money talk.
Video పెట్టానా? మోసం చేసిందంతా తెలియాలి అందరికి.
అరే నువ్వు ఏం చేసుకొచ్చా తెలుసా? తాగొచ్చు నువ్వు.
తాగేసి వస్తున్నానా
తాగి ఎందుకు వచ్చాడు అసలు నువ్వు?
తెలియాలన్నా జనాలకి, ఎంత మోసం చేస్తున్నారు.
దేని ఏం తెలియాలి?
మీరు తీస్తారా తీరా? నేను వెళ్ళిపోలే లోపలికి.
ఎక్కడికి? ఖుషి లేదు లోపల.
ఉంటారా లోపల ఉంటారా అందరూ?
అరే వీడు తాగొచ్చి ఏం చేస్తుందంటే, అరే ఇగోరా ఖుషి, మీ ఖుషి ఖుషి అన్నావు కదా, ఇగో ఇదే ఖుషి మీ ఖుషి.
ఏంది ఏంది?
ఏంటో తెలీదా? ఏంటో తెలీదా?
అరే నువ్వు ఎవర్రా రావద్దని చెప్పినాక మళ్ళీ
నువ్వు
వాడెవరు నీకోసం
వస్తావేంట్రా?
రావద్దంటే ఈ మొన్నటి వరకు నేను అన్నాను,
నువ్వు నాతో మాట్లాడకు, నేను నీతో మాట్లాడా, నీ పన్ను చూసుకో.
మొన్నటి వరకు నన్ను అన్నావు, మొన్నటి వరకు ఆడన్నాడు, మొన్నటి వరకు నన్ను అన్నావు.
నువ్వు మొన్న కింద రేకు, అదంతా నాకు అనవసరం.
ఏంటి ఏంటి అంటాను అసలు చేసింది?
మొన్న నా మొన్న ఏం చెప్పినా నేను నీకు? రావద్దని చెప్పినానా? కనిపించకని చెప్పినానా? మరి ఎందుకు వచ్చినావు?
ఏంటి
ఎందుకు వచ్చినావు? మళ్ళీ ఎందుకు వచ్చినావు?
రాలేదాడు.
ఏంది
నన్ను
అగో
తాగుబోతుని చేతి ఇస్తారు.
నువ్వు ముందు నుంచి తాగుపోతావు రా, నేను చేసిన ఆయనకి
నేను ముందు నుండి అవునా ఇది తాగుబోతుడు, నీ ముందు కాదే కాదు, నీ వల్ల ఇలాగ అయిపోయారు.
తెలీదా? ఆ?
అరే మొత్తం అయిపోయినాక మళ్ళీ వచ్చి తిప్పుతున్నాయింది రా స్టోరీ పిచ్చోన్వా?
ఆ? నీ వల్ల
నీకు నాకు మంచిగా అర్థమవుతుంది ఎవరు అలవాటు చేసినారు.
ఎవరు ఎవరు అలవాటు చేశారు?
మీ బ్రో దగ్గర తాగుపో, ఇడికి ఎందుకు వచ్చినావురా?
బ్రో అలవాటు ఏంటి? నాకేం పైసలు లేవేటి బ్రో ఇలా చెప్తాడేటి?
ఇప్పటిదాకా ఏం చెప్పినావు? ఇప్పటిదాకా ఏం చెప్పినావు?
ఇప్పుడు ఏంటి చెప్పిన నీ వల్ల
నా వల్ల తాగుతున్నావు అని చెప్పినావు. అయితే ముందు నుంచి తాగుతున్నావు కదా, ముందు నుంచి తాగుతున్నావు కదా నువ్వు.
నువ్వు చేసే పనులు అలాగున్నాయి నాకు.
నువ్వు కథలు పడకు. నువ్వు మళ్ళీ వచ్చుడేంది రా, సిగ్గులేదా? ఒకసారి చెప్తే అర్థం కాలే.
నేను వస్తాను
తాగుతాడు.
రా తాగు, ఏమన్నా చేసుకో.
అంతే.
నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? నాతో ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు చేసిన పనులు అలాగున్నాయి అందరికీ తెలియాలి కదా జనాలు.
ఏం తెలియాలిరా? ఇంకేం ఇంకేం తెలియజేస్తావు వాళ్ళకి? ఇంకేం తెలియజేస్తావు?
తాగుబోతుని చేస్తావు, ఇంట్లో వాళ్ళు తిట్టించడానికి రెడీ చేసావు, ఇంట్లో వాళ్ళు నన్ను చూస్తారు.
నువ్వు ముందు నుంచే తాగుపోతున్నా. మీ ఇంట్లో వాళ్ళు ముందు నుంచే అడుక్కుంటూ ఓకే, నువ్వే మధ్యలోకి వచ్చినావు. ఎందుకు వచ్చినావు?
ఏంటి నేనే నేను వచ్చింది నీ గురించి వచ్చాను, ఇంట్లో వాళ్ళ గురించి వచ్చాను.
ఎందుకు వచ్చినావు మళ్ళీ? ఎందుకు వచ్చినావు? ఇప్పుడు నా గురించి వెళ్ళిపో మళ్ళా.
నేను వెళ్ళలే, నాకు తెలిసి షార్టేజ్ తెలియ షార్టేజ్ తెలియ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
జీవితంతో ఆడుకున్నావు నువ్వు.
నేను నీకేం చేసినా?
ఏం చేసావు నీకు తెలీదా? ఒక రోజు ఆడి ఒక రోజు నేను అలాగే చేసావు.
నువ్వు
ముందే తెలిసుంటే నిన్నే నేనే ప్రేమిస్తానా?
అయిపోయిందని చెప్పినా, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
నీ అమ్మ నీ వల్ల ఇలాగ అయిపోయాడు రోడ్ల మీద.
అరే ఎందుకు కొడుతున్నావు తాగొచ్చి?
అరే నువ్వు మళ్ళా అరే
ఇదో తోస్తున్నావు ఏంటి?
తోసేస్తా పడేస్తా.
నువ్వు తోస్తే పడినాక కొట్టడానికి ఎవడ ఉంటాడు?
అరే నువ్వు తాగొచ్చి కొట్టడం తప్పు.
ఒక చేస్తావు
అన్నా
వచ్చి తాగేసి కొడతావా నువ్వు?
అన్నా నా లవర్ నా ఇష్టం అన్నా, తోసుకున్నా కొట్టినా.
ఏంది ఏంది మొన్న చెప్పింది మర్చిపోయినావా ఏంది?
ఏంటి ఏంటి ఎక్కువ చేయను?
ఎక్కువ చేస్తున్నావా? ఆగు నీ పని.
ఎవరు చేసుకుంటావు? ఎవరికి
మీ మీ బ్రోకి నాకు మంచిగా అర్థమవుతుంది ఎవరు నేర్పించిర్రో, ఎవరు తా తాగిడికి రమ్మన్నారో మంచిగా అర్థమవుతుంది.
ఎవరు పంపించడం ఏంటి నాకు తెలియదు ఏంటి? ఒకడు పంపిస్తే మేము వెళ్తాం ఏంటి తాగేసి?
నోరు మూసుకోను, నోరు మూయి నువ్వు.
అరే ఆడు కూర్చో, నువ్వు ఊగిపోతు పడిపోతున్నావు.
లేకనా నాకు ఇది ఏంటి, నాకు మెంటల్ అది పరుగు పోతుంది.
ఏంది నువ్వు కథలు పడుతున్నావా? ఆ గమ్మనుంటుంటే కథలు పడుతున్నావా?
దేనికి
ఎందుకు ఇక్కడ పంపించినావు?
నీతో కాదు
వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తుండు, కొడుతుండు, తాగుతుండు.
అన్నా ఆడి ఆడితో సంబంధం లేదన్న నాకు,
ఫోన్లో
ఆ
ఆడి
మాట్లాడుతుందా
ఆఫీస్ ఆఫీసా ఇంకేమన్నా?
సంబంధమే లేదు నాకు. ఆడు ఎవడో నాకు తెలియదు. బోనాలు అయిపోయింది, ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది.
నువ్వు రా ఇడికి ఫస్ట్, ఇడికి రాను రాను ఇడికి ఫస్ట్.
అప్పుడు వెళ్ళిన కానీ బోనాలకి మీ బోనాలు అయిపోయింది. అయ్యా బ్రో ఎవడో నాకు తెలీదు. నాకు ఇప్పుడు షార్టేజ్ కావాలి.
అయ్యా అట్లానా? ఇప్పుడు నువ్వు మీ బ్రోకి ఏం చేస్తున్నావు? మోసం చేస్తలేవా? మీ ఫ్రెండ్ అన్నావు కదా.
ఫ్రెండ్ ఫ్రెండ్ అది ఒకప్పుడు బోనాల వరకే నాకు.
ఆగు వస్తుండు ఇప్పుడు, చెప్పా మాట అనతోని.
ఏంటి
ఆగు ఆగు వస్తాడు ఆగు.
అరే అప్పుడు కూర్చోరా నాన్న, ఎందుకు తాగి కొడు.
వద్దానని కూర్చోనన్నా.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు.
ఏమనుకుంటే బాగా ఎక్కువ అవుతుంది, వెళ్ళిపో అంటే సిగ్గులేదు, మళ్ళీ వస్తాడు.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు.
ఏటి సిగ్గు? దేనికి సిగ్గు?
ఏంది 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 నీదేంది?
ఏంటి నువ్వు చేసే?
ఇప్పుడు నీకేం కావాలి? అరే నీకేం కావాలి?
నా మందికి పైసలు లేవన్న అయిపోయా, రోడ్డు మీకు వస్తుంది. నా పైసలు ఇవ్వాలని మొన్న ఇచ్చాను కదా చూసి.
ఎవరు ఇవ్వాలి నీకు?
ఒక నిమిషం, ఏమని ఇచ్చినావు? ఏమని ఇచ్చినావు? పైసలు ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు?
ఏమీ తెలీదా?
ఎప్పుడు ఇచ్చినావు?
నీకు తెలీదా?
ర్యాపిడో వంద రూపాయలు ఇచ్చినావు, మళ్ళీ ఇచ్చేసినావు వాపస్.
దేనితో వస్తున్నావు? దేనితో వస్తున్నావు?
సిగ్గు లేకుండా అబద్ధం ఆడకు. ఏం తీసుకున్నావా నీ దగ్గర? ప్రూఫ్ చూపి. నీకు దమ్ముంటే ప్రూఫ్ చూపి. ఎప్పుడు తీసుకున్నా పైసలు చూపిరా, నేనే చెప్తున్నా చూపి.
చూపించాలా? మళ్ళీ పరుగు పోద్ది.
పోతే నువ్వు చూపి. ఎవరి పరువు పోతుంది, నీదా నాదా?
ఒక అప్పుడు
ఇచ్చినప్పుడు తెలియదేటనా? నీకు తెలీదా?
ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు? ఎప్పుడు ఇచ్చినావు?
తెలీదా?
అరే మీదకి వెళ్ళ కాగు ఆగు.
దూరం పో, దూరం పో. ఏమ్రా ఎక్కువ చేస్తున్నావు?
ఏంటి దేనితో వస్తున్నావు నువ్వు?
ఏమ్రా ఆగు ఆగు, నీ పని చెప్పేసి ఆగు, జర్రాగును.
తోయినాక నువ్వు ఉన్నావేంటి?
ఆడ కూసో ఫస్ట్.
ఎవరితో?
ఏం ఊగుతున్నావు?
నేను కూర్చోనే, నువ్వు చెప్తే కూర్చోలేటి?
కూసో మళ్ళీ, దూరం పో, దూరం పోరా.
డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాం కదా.
ఇయ్య, నేను ఎందుకు ఇస్తా నీకు? నేను ఎందుకు ఇస్తా?
మరి నా డబ్బులు తీసుకోలేదు అవసరం.
అరే ప్రూఫ్ చూపి ఇప్పుడు ఇస్తా. ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి ఇప్పుడు ఇస్తా. ప్రూఫ్ చూపి, ప్రూఫ్ చూపి.
నేను అన్ని చూపించాలి, నీకు తెలీదేటి? నీకు
తెలియదు నాకు. అవును తెలియదు, తెలియదురా, తెలియదు, తెలియదు.
నీకు తెలీదా?
చూపి, దమ్ముంటే చూపి. చూపించి నోరు తెరిచి మాట్లాడు, లేకుంటే మూసుకొని ఉండు. మూసుకొని ఉండు. మళ్ళా మళ్ళీ చూపిరా, చూపి.
దేనికి మూసుకొని ఉండాలి? నేను అందరికీ చూపించలే. నేను ఎందుకు చూపించాలి? నేను నన్ను ఎందుకు చూపించి చెయ్యాలి? నేను
ఇచ్చినావు అంటే చూపియాలా, మళ్ళా ఇచ్చినావు అంటే చూపియాలా, ప్రూఫ్ ఉండాలి. ఏది మాట్లాడినా పని చేస్తుందా లేదా?
నీ పని చేస్తుందా? నువ్వు చేసింది అందుకే కదా వదిలేసావు.
చేస్తుందనే మాట్లాడుతున్నా. ఏంది
నువ్వు చేసినవన్నీ అలాగున్నాయి.
దమ్ముంటే చూపి, లేకుంటే నోరు మూయి, నోరు మూయి.
ఏంటి ఏంటి చూపించేది?
మీదికి ఎందుకు వస్తున్నావు? మీదికి ఎందుకు వస్తున్నావు? మీదికి ఎందుకు వస్తున్నావు?
దేనితో వస్తున్నావు?
మీదికి ఎందుకు వస్తున్నావు?
అరే నువ్వు అప్పుడు దాకా కూర్చో చెప్తా.
కూసో, కూసోని సావు.
ఏంటి నువ్వు చెప్తే కూర్చోలేటి?
అది తాగు అప్పుడు దాకా కూర్చో.
కూర్చున్నావా ఫాల్తుగా? అని చెప్పి కూర్చో.
ఏంటి?
ఏంటంటే
ఏ ఆ కూర్చో నువ్వు, అది తాగు అప్పుడు దాకా.
సిగ్గులేదు, ఏడ కావాలి ఏడేం చేయాలో తెలియదు. రాని మీ బ్రోని చూపిస్తా.
నువ్వు చెప్పాలి సిగ్గు గురించి కదా.
సిగ్గులేనుడా.
నా పైసలు ఎత్తే వెళ్ళిపోతాను కదా. నా
ఆ పైసలు ఇచ్చేది కదా, రెండు వందలు ఇచ్చేసి వెళ్ళిపోతాడు కదా.
ప్రూఫ్ చూపించమని రెండు వందలు ఏంది, రెండు వేలు కూడా ఇస్తా.
ఐఫోన్ అడిగినప్పుడు లేదా నీ అమ్మ?
అడిగినప్పుడు ఇప్పించినావా? సచ్చినోడా ఇప్పించినావా? ఏంది అమ్మ అంటున్నావు?
నీకు ఐఫోన్ ఇచ్చినాడైతే కావాలా? ఐఫోన్ ఇస్తే ఇచ్చినప్పుడే మాట్లాడాలా?
నువ్వు ఇప్పించినావా? నువ్వు ఇప్పించినావు? ఎన్నిసార్లు అడిగినారా? ఒక్కసారి అడిగినా దానికి ఇన్ని కథలా?
అన్నా ఇదంతా కాదన్నా.
నువ్వేమేం అడగలే అది గుర్తు చేసుకో, అర్థమవుతుందా?
ఏడి ఏటి అడిగి?
ఏం అడగలే నువ్వు? ఏం అడగలే నన్ను?
నేను ఏటి అడిగానే?
ఏం అడగలే?
నిన్నేం అడగలేదు నా. ఉన్నానా? నాకు పైసలు ఇస్తే వెళ్ళిపోతున్నా. తా
తాగి పడుకోవచ్చు కదా, ఎందుకు ఈ అమ్మాయితో నీకు లొల్లి?
అమ్మ నీ అంతా నీ వల్ల అవుతుంది.
మధ్యలో ఎలా చేసిందిరా నిన్ను?
మూతి వల్ల కొడతా నీ అమ్మ అంటే అర్థమవుతుందా?
ఏమే తమాషాలు అవుతుందా? ఏం మాట్లాడుతున్నావు ఫోన్లో?
ఇగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎవరికైతుంది తమాషా?
ఏం మాట్లాడుతున్నావు ఫోన్? నీ కింద పని ఉన్నా నేను ఇష్టం వచ్చినట్టు ఫోన్ చేసి ఆడికిరా ఇడికిరా అంటున్నావు.
ఎవరికైతుంది?
ఏమైంది?
మీ బ్రో వచ్చిండు.
నీదేంద్రా? ఏం ఏం ఏంద్రా నీదేంది సమస్య చేస్తున్నావు అబేడా?
నీకు నీకందుకు
గమ్మునంటే ఏం రా తమాషా అవుతుందా నీది? ఆఫీస్లో మందు తీసుకొని వస్తారా అంటున్నావు వాడేనా?
నీకేటండి? నీకందుకే నా డబ్బుల గురించి ఏంటి?
మందు తీసుకొని వస్తావా? నిల్లా ఇది, నిల్లా నిల్లారా చెప్పినా కదా, చెప్తే ఏం చెప్పినా ఆడ తాగిపిస్తా అని చెప్పినా కదా.
నా ఇల్లు ఏం కాదు.
ఏం తమాషా అవుతుందా నీకు, లేకపోతే ఫ్రీ అవుతున్నావా? కూర్చోన్నాడు. మీదేం ఏంది ఇద్దరు కలిసి
ఏంటి
ఏం చేసినా నేనేం చేసినా నువ్వు చూసినావా?
తమాషా చేస్తురా? ఇద్దరు కలిసి తమాషా చేస్తురా అని అడిగినా.
నేనేం చేసినా?
ఏం నువ్వు నాకు ఎట్లా ఫోన్ చేస్తున్నావు?
నేను గమ్మున కూర్చొని వాడే వచ్చిండు.
నువ్వు తాగిపించినావా? రే నేను నీకు తాగిపించినా?
నువ్వు తాగిపించావు
నేను నీకు తాగిపించినా?
నువ్వే తాగిపించినా అని చెప్తున్నాయినా.
అన్ననా? నేను అన్నానా నువ్వు తాగిపించావు?
తాగిపించినా?
నువ్వు తొయ్యి.
మరి దానికి చెప్పాలా? దానికి చెప్పాలా?
చెప్పాను నేను తాగిపించాడు అన్నానా?
నువ్వు నాకు వంద పనులు ఉంటాయి, ఇష్టం వచ్చినట్టు ఫోన్లు చేస్తే నేను రావాలా?
ఎవరి మీద అవుతావు నువ్వు? ఎవరి మీద అవుతావు?
నీకు ఎన్నిసార్లు చెప్పాలా? నువ్వు నిజం తెలుసుకొని మాట్లాడాలా, అర్థమవుతుందా? నిజం తెలుసుకొని మాట్లాడాలా.
వాడు నీ కాడనే తాగిండంట లాస్ట్ బోనాలకి.
నువ్వు చూసినావా? చెప్పినావా నువ్వు? నువ్వు బోనాలు ఎప్పుడైంది?
నేను ఇప్పుడు చెప్పానా?
బోనాలు ఎప్పుడైంది?
బోనాలు అయిపోయి మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చిండు?
బోనాలు ఎప్పుడైంది?
మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చిండు బాటిల్ పట్టుకొని?
ఓ నువ్వు నువ్వు తీసుకొచ్చినావా? నేను నేను తీసుకొచ్చినా ముందు నువ్వు తీసుకొచ్చినావు.
ముందు తాగాలంట, నీతోనే తాగిందని చెప్తున్నాయినా.
నువ్వు నాతో తాగినావా? నాతో
ఎప్పుడు
ముందు ఎప్పుడు
తాగినావా?
ఇప్పుడు అన్నా బోనాలు కానను, బోనాలు
తాగాలంట.
ఇప్పుడు తాగినావా నాతో అన్న?
అయిపోయింది. నేను ఇప్పుడు దాన్ని అన్నానా? మరి అదే నాకు మెంటలు వస్తుంది.
వినిపించిందా? వినిపించిందా? ఇడా ఇష్టం వచ్చినట్టు ఫోన్లు చేస్తే కాదు, నీకు కూడా చెప్తున్నా, నేను మంచిగా ఉన్న వరకే మంచిగా ఉంటా.
నీతో
నాకు ఇవన్నీ నాకు మెంటల్ ఎక్కిందనుకో,
నువ్వు మెంటల్ నీవు తాగిపించావు అన్ననా?
చెప్తుంది కదరా.
ఎవరు నువ్వు తాగిపించాడు అన్ననా?
నాకెందుకు ఫోన్ చేసింది? నాకెందుకు ఏ నాకెందుకు ఫోన్ చేసింది అన్న?
నేను తాగిపించాడు అన్ననా?
నాకెందుకు ఫోన్ చేసింది అన్న?
నువ్వేమన్నావు?
బోనాలకి అయిపోయింది, అది నాకు సంబంధం లేదని అన్నాడు.
ఈడికి వచ్చిన తర్వాత తాగుపోతాయినా బోనాలకి తాగినా మా బ్రోతర్ అని చెప్పలే.
నీ నీ వల్ల నీ నీ వల్ల
నాకు బోనాలు వద్దు, నేను బోనాలకి నేను తాగిపించిన, దావత్ ఇచ్చిన, అయిపోయింది. ఇప్పుడు నువ్వు చూసినావా? నువ్వు చూసినా మరి నువ్వు ఎట్లా అన్నావే?
ఇప్పుడు నేను చూడలే.
నువ్వు ఫోన్లో నువ్వు ఏడున్నావు, ఈడికి రా, తాగిపిస్తున్నావా అది ఇది అని ఎట్లా అన్నావు నువ్వు?
మళ్ళీ నీ దగ్గర తాగిండు కదా రీసెంట్, నీ దగ్గరనే
నువ్వు ఎట్లా అన్నావు? నువ్వు
ఏదా
తాగిండు కదా.
రీసెంట్ తాగితే రీసెంట్ తాగితే రీసెంట్ తాగితే ఇప్పుడు నా దగ్గర తాగిపించిన, నాకు పని పాట లేదనుకుంటున్నావా? నాకు మీరే అనుకుంటున్నావా?
నేను చెప్తున్నా మాట చెప్తున్నా నేను.
మీరే రే జరుగు, ఇది ఆఫీసు, ఇది ఆఫీస్, అర్థమైందా?
ఏంటి నా డబ్బులు బ్రో,
నీ ఇల్లారా? నీ నీ డబ్బులు అయితే మీ ఇంట్లో దాకా పోయి, నీ డబ్బు అయితే ఇంట్లో దాగు.
నా ఇల్లు ఇది.
నువ్వు ఎవర్రా ఆఫీస్లో తాగనీకి? నువ్వెవరు ఆఫీస్లో తాగనీకి?
ఏంటి
నువ్వు ఎవర్రా? నీ ఇల్లా ఇది?
నేను నేను వచ్చాను, నేను అడుక్కోనంటే నీ ఇల్లు నా ఇల్లు అన్నానా?
ఎవరు వచ్చినావు? నీ ఇల్లా ఇది? నీ ఇల్లా అంటున్నా. నువ్వు ఎట్లొస్తావు? నువ్వు ఎట్లొస్తావు ఆఫీస్కి? మందు పట్టుకొని ఎట్లొస్తావు నువ్వు అన్న?
నేను
మందు పట్టుకొని ఎట్లొస్తావు?
మంది నా ఇష్టం బ్రో, ఎక్కడికైనా వస్తాను.
మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, మేమే ఎప్పుడు ఈడ కొంచెం కూడా ఫ్రీగాలే. నువ్వు ఎవర్రా ఇది తీసుకొని రా నీకు ఈడికి? నువ్వెవరు అట్లా అన్నా? ఇవన్నీ చేస్తా ఉంటే ఏం గాజులు వేసుకోలే, అర్థమైందా?
ఎవరు వేసుకోలేదు.
నువ్వెవరు మన్ అరే నాకు ఇంకో నేను చెప్తున్నా, నేను నేను స్టార్టింగ్ ఏం మస్తు కంట్రోల్ చేసుకుంటున్నా నీ మీద. మందు పట్టుకొని ఈడ పిల్లలు ఉంటారు, అన్న కొడుకు ఉంటాడు, అక్క ఉంటుంది, అందరు ఉంటారు. నువ్వు ఎవరి మీరా మందు తీసుకొని ఎట్లొస్తావురా నువ్వు ఈడికి? ఎట్లొస్తావు మందు తీసుకొని?
నేను నేను తీసుకొని వచ్చి అడుక్కోను బ్రో.
అరే ఈడికి ఎట్లొస్తావన్నా? నీకు దానికి ఏమన్నా ఉంటే పర్సనల్గా చూసుకోరి బయట, అర్థమైందా? నువ్వు చాలా సార్లు వచ్చినావు ఈడికి, ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా? ఇప్పుడు కూడా ఏమన్నా అన్నానా? మందు బాటలు చేయలో పెట్టుకొని ఈడు ఎట్లా తాగుతావు నువ్వు మందు? నువ్వు ఒక మాట చెప్పు నాకు, నువ్వు ఎట్లా తాగుతావు? నువ్వెవర్రా ఈడ తాగనీకి?
నా బాధ వచ్చి
నువ్వెవరు ఈడ తాగనీకి ఒకటి చెప్పు, నువ్వెవరు?
ఏంటి
నువ్వెవరు?
నేను ఎవరో కాదు.
నీ నువ్వు చూసినావా? నువ్వు నాకు ఎట్లా ఫోన్ చేసినావే? నాకు పనులు ఉండయా? నువ్వు ఎట్లా చేసినావు నాకు ఫోను?
ఎవరు తెలుసు?
ఎవరికి తెలిసింది? కన్ఫర్మ్ చేసుకొని.
డౌట్ వచ్చి ఫోన్ చేసినా నేను.
అరే ఓ చేయి తీసేస్తాను నేను ఇప్పుడు.
ఏంటి?
నువ్వు దాన్ని ముట్టుకొని చూడు, నువ్వు చేయి తీసేస్తా.
ఏంది?
నీకు చెప్తుంటే అర్థమవుతలే.
ఏంటి?
బే ఒడ్లు ఇది ఒడ్లు అర్థమైతే ముడుతున్నావురా?
ఎవరు?
ఎందుకు ముడుతున్నావు ఇది? ఎందుకు ముడుతున్నావు?
నా ఇష్టం.
నీ ఇష్టమైతే మీ ఇంటికి పో. పో. ఏ నువ్వు పో, ఇంత
నేను నాది.
నేను ఎందుకు పోతా?
పో, నీకు అంత ఉంటే పో పో అన్న.
మొన్ననే పొమ్మన్నా సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి ఆయన ఎందుకు వచ్చి నాకేం తెలుసు?
వచ్చినప్పుడు మీరు మీరు చూసుకోవాలా. నాకెందుకు ఫోన్ చేసినావు? నాకెందుకు ఫోన్ చేసినావు?
నువ్వే కదా దోస్తు చేసుకున్నావు.
నా అరే నేను నీకు మంచిగా చెప్పిందా ఆ రోజు? చెప్పిందా? నేను ఏ రోజైనా ఒక చెయ్యేసిందా నీ మీద?
నా
చే అంటే వేసలేనని ఏం గాజులు ఏం వీడు గాండుగాడు అనుకుంటున్నావా?
నేను గాజులు వేసుకుంటాను నాన్న.
మళ్ళా ఏంద్రా నీది? నువ్వు ఆఫీస్లోకి ఎట్లా తీసుకొని వచ్చినావు రా భయ్ మందు?
నేను మాట్లాడుకున్నాక వచ్చాను.
మీ ఇద్దరికి ఏమన్నా ఉంటే బయటికి పిలవాలా. నువ్వు అంత తాగి నువ్వు అంత మునగాను అయితే బయటికి తీసుకో. ఈడ ఈడ రావద్దు, అర్థమైందా?
సరే బయట అయితే చూసుకొని.
బయట చూసుకో, ఈడ రావద్దు, అర్థమైందా?
సరే బయట చూసుకుంటాను.
ఈ మందులు తాగుడు ఉరుకో. నీకు ఇంకో నీ లవర్ అన్నావు, నీ పోరి నీ పెళ్ళామో ఏమనగాని నాకు సంబంధం లేదు.
అయింది మొత్తం అయిపోయింది, నువ్వేమేమో చెప్పకు.
నువ్వేమని చేసుకో. మీ ఇద్దరి మధ్యలో ఏ రోజన్నా వచ్చిందా? నేను రాలే కదా. నాకు ఒకటే, నువ్వు మందు తీసుకుని రావద్దు. ఈడొక కల్చర్ ఉంటుంది, ఖరాబ్ చేయొద్దు.
నేను పట్టుకొని వెళ్ళిపోతాను.
మేము కొన్ని చేస్తాము, అది మేము వీడియోలకి దానికి దీనికి చేసినాము. నీకు ఏ రైట్ లేదు ఈడ చేయనీకి, అర్థమైందా?
సరే నేను అది బయటనే మాట్లాడుకుంటాను.
బయట చేసుకో. నేను ఇదే అంటున్నా కదా, నిన్ను నిన్ను ఏమన్నా, అర్థమైందా?
సరే నేను పట్టుకొని వెళ్ళిపోతాను. అది
వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు ఫస్ట్.
కూర్చొని వెళ్తాను బ్రో.
కూర్చోరా నువ్వు, కూర్చొని ఏమన్నా చేయడా? నేను కాదు ఒకటే చెప్పినా నీకు, తాగొద్దు అంతే, తాగొద్దు. నీకు ఆ రోజుకి వెళ్ళి అరే ఏ రోజైనా నేనేమన్నా అన్నానా?
నాది
ఒక మాట చెప్పరా, నేనేమన్నా అన్నానా?
నువ్వేం అనే అనలేదు.
ఏమనలేదు. నేను ఇప్పుడు కూడా ఎందుకు చేసినా నేను? నువ్వు ఆఫీస్లో చిల్లర చేయొద్దు, అర్థమే? అరే నిన్ను ఎట్లా కొట్టాలరా నేను? అరే నాకు, అరే నిన్ను,
ఉండు, నీ వల్ల అయ్యింది ఇది. నన్ను కొట్టడం తిట్టడం అన్నీ చేస్తున్నాడు బ్రో.
అరే నువ్వు తాగకరా, ఆడనే గుడి ఉందిరా మొక్కేది, ఏందిరా ఇది? అరే నిన్ను నిన్ను నీకు అరే నీకు ఎందుకురా, నువ్వు ఎందుకు ఇంటలేవురా? ఎంత నిన్ను కాలు పట్టుకొని చెప్పినా, బతిల్మా అన్నా, కోపంగా చెప్పిన, ఎందుకు ఇంటలేవురా నువ్వు?
నేను సైకో నేను వినను బ్రో, నేను ఎవరు మాట.
అరే ఏ అరే ఏందన్నా ఇడు ఇంకో అన్న నాకు పరిశాన్లు బయట దునియా పరిశాన్లు ఉన్నాయి అన్న, అన్న వడ్లుకొని ఒకదేమో ఫోన్ ఏమన్నా నా నంబర్ తెలిసే కొడుతుంది.
అరే నా అదంతా ఆల్ వల్లేనా?
అరే నా అరే ఒక మాట రా, మీరిద్దరు ఏదో కొట్టుకోరు. ఏ రోజైనా ఏ రో అరే మళ్ళీ తాగుతుండేమన్నా ఈడు నాతో ఏం కాదనుకుంటుండా, లేకపోతే అరే నువ్వు ఏం బీక్తావురా నేను తాగుతున్నా అని చూపిస్తుండా, ఏం చేస్తున్నావు నువ్వు? ఆడ గుడి ఉందని చెప్పిన ఈయన తాగుతున్నావు, ఇది కరెక్టా?
బ్రో కరెక్ట్ కాదు బ్రో. నా
అంటే మళ్ళా తాగుతుండేమన్నా ఈడు. అన్న నేనేమన్నా చేశారా ఎప్పుడు నువ్వు?
నువ్వు చేసినా తాగుతాడు.
అన్నా ఇడు ఏందన్నా ఎంతో నాకు కాదన్నా, నాకు ఎందుకన్నా ఫోన్లు చేస్తుర్రు? అరే నాకు వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా, మీకు దండం పెడతారా? ఇంకో నేను ఆడ కూడా చెప్తున్నా, నీకు కూడా చెప్తున్నారా, నాకు ఫోన్ చేయకుర్రా బయ్, నాకు మీరు వినకండి, మీరు ఏమని చేసుకోండి రా, నాకు చెయ్యకరా
నేను ఎవరి మాట విన్నాను బ్రో.
ఏమని వేసుకోండి, నేను ఎప్పుడో వెళ్ళిపోమని చెప్పిన ఆయన ఎందుకు వచ్చి నాకేం తెలుసు?
ఫోను. ఒక్క నిమిషం, ఎందుకురా బే ఇట్లా చేస్తుర్రు మీరు ఇద్దరు? ఏమని చేసుకోండి రా బే.
మేము ఇద్దరు ఏమని చేసుకోండి అనేది?
చేసుకున్నా. అరే నీకు ఎందుకే
ఏ నోరు మూయి నువ్వు. నీతో మాట్లాడుతున్నానా?
ఏంటి అది ఎవరితో?
నీతో మాట్లాడుతున్నానా? ఎప్పుడో అయిపోయింది, ఊకుకే వస్తుడు సిగ్గు లేకుండా.
నువ్వు ఎవరిని అంటున్నావు? నువ్వు ఎవరిని అంటున్నావు?
అన్న వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు తెలుసా, నన్ను పిలుస్తుర్రు, నా ముందు కొట్లాడుకుంటుర్రు.
నోరు మూసుకో.
అరే మీకు వేరే పని పాట లేదా? నా ముందు కొట్లాడితేనే కొట్లాట అవుతుందా?
లేదు నీ
అరా నా వెనకాల కొట్లాట కాదా? కాదా నా వెనకాల కొట్లాట కదా?
బ్రో ఇదా ఇది
ఒకరు ఫోన్ చేస్తారు, తాగిపించినావు తాగిపించి పంపించినావు అంటే నేను వాళ్ళు ఫోన్ చేసినందుకు రాలే అన్న, ఆఫీస్ దగ్గర కాడ తాగొచ్చిండని వచ్చినా నేను అంతే. ఇప్పుడు అన్న ఉండనుకో, అన్న ఎవరిని అంటాడు రా, నువ్వు మొన్న నాతో తాగినావు, నా నేను మంచిగా ఉంటున్నా కదా, నీతో ఫ్రెండ్ లాగానే ఉంటున్నా కదా, ఇప్పుడు నీ దోస్తు వచ్చి తాగుతుండు ఆఫీస్లో అంటే నేను ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలి? నువ్వు ఎవర్రా తాగనీకి? నేను ఉరుతూనే ఉన్నా తాగుతుండే మనోడు.
వాడు నువ్వు కొట్టినా చంపినా తాగుతూనే ఉంటాడు.
అరే నువ్వు ఇంకొకసారి ఇక్కడికి రాకరా, నీకు పోరి కావాలా ఆడ బయట మాట్లాడుకోవాలి.
అరే అయిపోయిందంటే మళ్ళీ నీ పోరి నీ పోరి
నువ్వు ఎవరే
అయిపోయింది అన్నప్పుడు నాకు ఎందుకు ఫోన్ చేసినావు?
ఏంది?
మాట్లాడడానికి?
నాకు ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు ఇప్పుడు?
మళ్ళీ ఎందుకు వచ్చింది నాకేం తెలుసు. లాస్ట్ నా ఇగో అవును
ఆ నీ ముందు తెచ్చిందే నువ్వు, ఈ పెంట స్టార్ట్ చేసిందే నువ్వు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు ఆడెందుకు వచ్చిండని. దునియా మందికి తాగిపించినాను.
నువ్వు
తెలుసు నాకు.
అరే కూర్చోరా నువ్వు, కూర్చో, నువ్వు కూర్చో అన్న.
ఏంది
నువ్వు మధ్యలో మాట్లాడుతున్నావు?
నీ నీతో మాట్లాడినా? నీతో మాట్లాడినా నేను?
నువ్వు ఎవరిని అంటున్నావు?
నీతో మాట్లాడినా? నీతో మాట్లాడినా? నేను ఆయనతో మాట్లాడుతున్నా, నీకేమైతుంది? ఏం మీ మీదకి ఏమొస్తున్నావురా?
నువ్వు తాగి మనుషులని కొట్టద్దు, అర్థమైందా?
ఏంటి మరి చేసింది అంతా ఏం చేసావు?
తాగి మనుషుల మీద చేయలు వేయద్దు, చేయలు వేయద్దు అన్న, చేయలు వేయద్దు.
నన్ను కొట్టచ్చు, నన్ను కొట్టచ్చు, నన్ను కొట్టచ్చు, చేయొచ్చు,
నువ్వేం దాకారి వారా తాగేసి వచ్చి చేయలేనికి? ఏ రోజన్నా ఏమన్నా అన్నానా నేను?
నన్ను కొట్టచ్చు, చేయొచ్చు.
మొన్న కూడా చూసినా కొట్టినావు. ఎందుకు కొడుతున్నావు రవి అసలు నువ్వు? ఎందుకు కొడుతున్నావు?
మరి నన్ను కొట్టినప్పుడు లేదేంటి?
నువ్వు ఎందుకు కొడుతున్నావు? నిన్ను ఎందుకు కొట్టింది? ఇష్టం లేదు అని చెప్తే సతాయించున్నావు అని కొట్టింది. అదే నీ చెల్లెనో అక్కడ వాడు ఎంట పడతాడు అట్లనే గమనుంటావారా? కొట్టరా నీ చెల్లెక్క కొట్టరా?
నీకు మొన్న చెప్పాను రాకని ఇంట్లో వాళ్ళు.
ఏంది నువ్వు ఇంట్లో తీయద్దు, నువ్వు మాత్రం వేరే వాళ్ళ ఇంట్లో అక్కల చెల్లెల దగ్గర రావాలి, అంతేనా?
మరి నన్ను కొట్టినప్పుడు లేదా
అరే నీకు అంత మంచిగా బతిమన్నా కదరా, వద్దురా ఇవన్నీ వద్దురా, నీకు ఇంకా మంచి అమ్మాయిని చూస్తారా నువ్వు మొత్తుకున్నా కదరా, నీకు మొత్తుకున్నా లేదా?
బ్రో? నాకు
నువ్వు ఇంకి నువ్వు మొన్న ఏమన్నావు, రెడీ చేసి వచ్చినా ఇంకి ప్రపోజ్ చేయనీకి వచ్చినా, అయిపోయింది వద్దు ఖుషి, ఇదంతా కాదు.
అదంతా అయిపోయింది హర్ష, అదంతా అయిపోయింది.
నువ్వు సగం మాటలు ఆడ మాట్లాడుతున్నావు, సగం నిన్ను నీతోని నిన్ను నీతోని ఒక్క నిమిషం నీతోని మాట్లాడకుండా ఉండడానికి రీజన్ ఏది?
ఏం సగం మాట్లాడినా క్లారిటీ ఇచ్చేసినా లేదా నేను?
నువ్వు ఆడొకటి మాట్లాడుతావు ఈడొకటి మాట్లాడుతావు. మొన్న ఏమన్నావు అంతోని, నేను రెడీ చేసి వచ్చినా, చీర కట్టుకున్నా, ప్రపోజ్ చేద్దామని వచ్చినా, అంత తాగిండని నేను ప్రపోజ్ చేస్తానని అంటున్నావు. అంటే ఇండైరెక్ట్ దానికి ఇష్టమని చూపిస్తున్నావు, జస్ట్ నాతో తాగిండని నువ్వు ప్రపోజ్ చేయలే అని చెప్పినావు. ఇప్పుడేమో నీకు కొడుతుండు తిడుతుండు అని నాకు ఫోన్ చేస్తున్నా, నాకు ఎందుకు సతాయిస్తుర్రు? అరే మొన్ననే నా హెల్త్ మంచిగా అయిందిరా, మళ్ళీ ఇవన్నీ ఎందుకురా నాకు
బ్రో నీ హెల్త్ గురించి నేను నేనేం డిస్టర్బ్ చేశాను ఇది?
డిస్టర్బ్? ఇది అంతే ఏందిరా డిస్టర్బ్ కాదురా, నన్ను చంపేస్తుర్రా మీరు, నన్ను చంపేస్తుర్రు మీరిద్దరు కొట్లాటకి నేనెందుకు రావాలరా?
నేనెందుకు చంపేస్తాను బ్రో? నేను ఫోన్ చేసినా
ఇప్పుడు ఎవరు ఫోన్ చేసిర్రు, ఎవరు తాగుతుర్రు?
వాళ్ళు వాళ్ళు నేను తాగుతున్నాను,
నువ్వు తాగితే నాకెందుకు ఫోన్ చేసింది?
వాళ్ళు చేసే పనులు నేను అడుగుతున్నాను, నీకు ఫోన్ చేశారు.
నోట్లో ఏం పెట్టుకున్నావు? నువ్వు అడగాలి కదా, నువ్వు అడగాలి కదా, ఫోన్ చేయనియద్దు.
అడుగుతున్నావా?
నువ్వు మనిషే మనిషే ఉన్నప్పుడు అరే నువ్వు నాన్న నన్ను మెంటల్ మెంటల్ ఎక్కించేస్తుండే తాక్కుంటా తాక్కుంటా. నేను చెప్పిన ఆఫీస్లో
బ్రో ఇదంతా కాదు సోది తర్వాత అన్నా, డబ్బులు ఉంటే పద తాగుదాం.
అరే ఏంట్రా ఇది?
నేను అరే నేను ఏం చేయలేక కాదురా, అరే నేను ఏ రోజు నీ మీద చేయలేరు, అరే నేను నీకు ఇజ్జత్ ఇస్తున్నా, ఇప్పుడు కూడా నువ్వు నిన్న కూడా చూసిన ఆడపిల్లలు మేము చేయలేస్తున్నావు. సరే సరే నీకు ఆమెకు ఉంది, ఆమె నువ్వు కొట్టినావు, ఆమె పడ్డది, నాకు అనవసరం. నువ్వు తాగి వచ్చి
మళ్ళా అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తున్నా ఆయన, వెళ్ళిపోమని చెప్పినా మళ్ళీ రావద్దని చెప్పినా.
వెళ్ళిపోమని చెప్పు అన్నప్పుడు నువ్వే పంపించేసాను. నాకు ఫోన్లు చేసి నువ్వు తాగిపించినావా, నువ్వు పంపించినావా, ఇవన్నీ మాటలు మాట్లాడకు.
బ్రో ఇదంతా కాదు, మనం మాట్లాడుకుందాం పద తాగుదాం. తాగేసి వద్దాం.
అరే ఏం ఒక్క వీడియోలో తాగిపించిన ఎందుకురా నాకు ఇంత నరకం చూపిస్తున్నావురా, ఎందుకురా అరే ఇంకొక్కసారి తాగిపించిన చుక్కలు చూపిస్తున్నా, నా రోజు తాగుదామంటున్నా నాడు.
పద బ్రో.
ఆ రోజేమో తాగురా అంటే నాకు అలవాట్లేదు అలవాట్లేదు అన్నాడు, ఇప్పుడు రోజు తాపి అంటున్నా.
ఇప్పుడు రోజు తాగు.
ఏందిరా నేనేమన్నా ఏమనుకుంటున్నావురా నా దగ్గర? నాకు పని, అరే నీకు తెలుసు కదరా నాకు ఆడ ఎన్ని పనులు ఉంటాయి తెలిసి కూడా ఈమె ఫోన్ చేస్తుంటే నువ్వు ఇక్కడ నించొని చూస్తున్నావు, నన్ను ఇటు దాకా పిలిపించినావు.
నేను బ్రో నేను చెయ్యే చేయలే బ్రో, ఆవిడ చేస్తే నేనే చేయలే,
అరే నువ్వు
నాకు అయితలేదురా, నీకు అయితలేదురా.
నేను చేస్తే నేనే పద మనం బయటికి వెళ్ళి తాగుదాం.
ఇంకో ఇంకో నీ కాలు మొక్కి చెప్తున్నారా, ప్లీజ్ రా బే, ప్లీజ్ రా నన్ను.
లేదు బ్రో పద వెళ్దాం, పద తాగుదాం, పద పద, నేను తర్వాత చూసుకుంటాను బ్రో.
ఇంకో మీరిద్దరు ఏమని చేసుకోరు రా బే, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రా.
బయట ఆఫీస్లో ఆఫీస్లో కాదన్నావు కదా, బయటనే నేను మాట్లాడుతాను.
ఏంద్రా తర్వాత ఏంది, తర్వాత ఏంది? వద్దు నువ్వు ఫస్ట్ ఇక్కడికి నడు. నువ్వు ఆఫీస్లో అన్న చూస్తే నా ఇజ్జత్ పోతుంది రా భయ్, నాకు ఇక్కడ ఒక మంచి పేరు ఉంది. నీ దోస్త్ అటు ఇటు వచ్చి తాగుతున్నా అంటే నేను ఏం చెప్పాలా?
అయిపోయింది బ్రో,
ఏంద్రా అయిపోయింది, ఈయనగా తాగినా మొత్తం
మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకుందాం పద. బయట
తెచ్చుకుందాం మనకు. నువ్వు పోతావు పోలేవు, లేవు ఇక్కడికి నడు నడు అన్న లేవు.
నువ్వు రా, నువ్వు రా,
ఇంకో చెప్తున్నా, ఇజ్జత్ ఇచ్చి చెప్తున్నా, ఫ్రెండ్లీ చెప్తున్నా, లేవు నడు.
రా బ్రో వెళ్దాం
నేను వస్తారా, నువ్వు వెళ్ళిపో ఫస్ట్, నువ్వు ఆడ బయట ఉండిపో, నువ్వు బయట ఉండిపో, వస్తున్నా వస్తున్నా అన్నా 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 వస్తున్నానే.
రా.
నువ్వు నువ్వు నేను వస్తున్నా, నువ్వు నించోనికే వస్తలేదు నీకు అన్న.
ఓ వస్తాను కదా పో.
ఇంకొకసారి వీళ్ళ మధ్యలో నేను రానన్నా, నన్ను పిలవద్దు, అర్థమైందా? ఆడొచ్చి నిన్ను కొట్టినా చంపినా ఏమైనా చేయను, నువ్వు సార్ట్ చేసుకో. నా నాకు నన్ను ఇన్వాల్వ్ చేయకు దీంట్లో.
ఇగో ఆమె ఏమంటుందంటే ఇగో మళ్ళా లవ్ ట్రాక్ నడపచ్చు అంటుంది లవ్ ట్రాక్
ఏం ట్రాకు ఏందన్నా లవ్ అని మజాకా అన్నా? ఇష్టం ఇష్టము ఇష్టం ఉత్తిగా రాదన్నా, ఇష్టాలు ఉత్తిగా రావన్నా, రావు.
చెప్పు, నాకు చెప్పడం కాదు అక్కడ చెప్పు.
ఇష్టం వచ్చినప్పుడు ట్రాక్ నడుపుదాం అంటే ఇది ఏం ట్రైన్ కాదు కదా,
నేను ఏం చేసినా వదినా నన్ను
అడుగు, అక్కడ అడుగుతుందో చెప్పు.
ట్రైన్ కాదు కదా ఇది.
ఏం
అసలు లవ్ ఎవనుకుండే, లవ్ అనే పేరు తీసినావు కదా, అది ఎప్పుడుండే?
ఇద్దరు కూడా ఉండే కదా.
ఇష్టం ఉండే ఒప్పుకుంటాం అంతే, అది నేను కూడా ఒప్పుకుంటా. లవ్ అనేది ఇక్కడ లేదు టాపిక్లో. ఇష్టం వచ్చినట్టు లవ్ ట్రాకులు నడిపిద్దామంటే ఇదేమన్నా ఇష్టం వచ్చినా ఏందన్నా ఇది?
కాదు నా నాకు చెప్పడం కాదు అక్కడ చెప్పు. ఏమన్నా మార్నింగ్
అన్నా ఏమున్నా నువ్వు మాట్లాడుకోను అన్నా, కాదన్నా నాకు వేరే పనులు నేను పోతాను.
చెప్పు, మాట్లాడు. ఇప్పుడు మాట్లాడు వాడు చెప్పు.
ఏం చెప్పాలన్నా అంత పెద్ద మాట నాకు ఇంకా ఏం చెప్పాలి చెప్పు నువ్వు.